కూటమి కార్యకర్తల సంబరాలు. నెల్లూరు జిల్లా సీతారామపురం ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో కని విని ఎరుగని విజయం దక్కిందన్న సంతోషంతో సీతారామపురం మండల టిడిపి, జనసేన, బిజెపి కూటమి కార్యకర్తలలో జోష్ కనబడింది. బుధవారం ఉదయం మండల టిడిపి ఆఫీసు వద్ద కూటమి కార్యకర్తలు కేక్ కట్ చేశారు. బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం మండల టిడిపి క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంగళశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ.
తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా తొంభై శాతానికి పైగా ఓట్ల శాతం సీట్లతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రభంజనాన్ని సృష్టించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి సాధించిన ఘన విజయానికి సీతారాంపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ విజయానికి కారకులైన ప్రతి మండల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మునిపెన్నడు జరగనంత ఉత్సాహంతో ఈరోజు సీతారాంపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సమరోత్సాహంతో వాళ్ళ పడ్డ కష్టానికి ప్రతిఫలంగా ఈరోజు సీతారాంపురం మండలంలో మెజార్టీ సాధించడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఎప్పుడు రాని మెజార్టీ ఈరోజు మనం సాధించుకోవడం జరిగింది. ఈ యొక్క విజయాన్ని సీతారాంపురం మండలంలో ఉన్న ప్రతి కార్యకర్తకు, నాయకుడు నాయకులకు అంకితం ఇవ్వడం జరుగుతూ ఉంది. కాకర్ల సురేష్ గారిని గెలిపించుకోవాలా అనే ఏకైక లక్ష్యంతో, విపిఆర్ గారిని గెలిపించుకోవాల్సిన లక్ష్యంతో వాళ్ళిద్దరి గెలుపు కోసము రెయ్యంబౌలు కష్టపడి ఆ రెయ్యంబౌలు కష్టపడిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకి అందరికీ అండగా తెలుగుదేశం పార్టీ ఉంటుందని, కాకర్ల సురేష్ గారు అండగా ఉంటారని చెప్పనేసి దానికి దానికి మేమందరము బాధ్యతగా ఉంటామని చెప్పనేసి అందరికి సవినయంగా వేడుకోవడం జరుగుతుంది.
నవ్యాంధ్ర నిర్మాత, మన పేద ప్రజల ఆశాజ్యోతి, భావి తరాలకి ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి మార్గదర్శి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో కనీ విని రీతిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల కలయికతో సూప్ చేసిన విషయం అందరికీ తెలుసు. ఈ విషయాన్ని యావత్ ప్రపంచం కూడా మన వైపు చూశారు. ఈ ప్రపంచం మొత్తం చూసానికి కారణం చంద్రబాబు నాయుడు గారు.
భాస్కర్
తను చేసినటువంటి అభివృద్ధిని లేకపోదానికి, రాష్ట్రంలో కుంటుపడినటువంటి అభివృద్ధిని ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి చదువుకున్న నిరుద్యోగులు కఠోర దీక్షతో తనకున్నటువంటి శక్తిని ఓటు రూపేణ నిరూపించుకొని ఈరోజు రాష్ట్రంలో నూట అరవై ఐదు సీట్లు గెలిపించుకొని అసలు ఎప్పుడు ఏ చరిత్ర, ఏ అనాలిసిస్, ఏ ఒక్కరు కూడా ఊహించని రీతిలో ప్రజలు తీర్పిచ్చారు.
భాస్కర్ రమణ.
ఈ ప్రజలు ఇచ్చిన తీర్పుకి రాష్ట్రం మొత్తం మీద కూడా సంతోషపడాల్సిన విషయం. దీనికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కలయికతో జరిగినటువంటి పరిణామానికి అందరూ కూడా కలిసికట్టే పనిచేసి ఈ దేశ అభివృద్ధికి పాల్పడే చంద్రబాబు నాయుడు గారికి మనమందరం స్వాగతం చెప్పుకుంటూ, మీ అందరి ఓట్లేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.